నోటిఫికేషన్ మార్చిలో ఇస్తా అన్నారు, ఇప్పుడు మార్చి కూడా అయిపోయింది, తొలి సంతకం కూడా అదే పెట్టారు.
అదే ఇప్పుడు గత ప్రభుత్వం 5 ఏళ్ల ప్రభుత్వం మనకు కొంచెం ఆర్థిక పరంగా కొంచెం చేసింది కాబట్టి వీళ్ళు ఇప్పుడు ఉమ్మడి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వీటన్నిటిని సక్రమం చేసుకోవడంలో కొంచెం జాప్యం జరిగింది.
వచ్చారు
మేము ఈరోజు ఎందుకు వచ్చామంటే 2024లో ఏర్పడిన కూటమి ప్రభుత్వము రాగానే టీచర్ పోస్టుల మీద సంతకం పెట్టింది. అయితే దీంట్లో వ్యాయామ ఉపాధ్యాయులకి 2018లో chandrababu naidu గారే ఈవెంట్లు పెట్టి సక్రమైన అంటే నాణ్యమైన వ్యాయామ ఉపాధ్యాయుడిని స్కూలుకు పంపించడం జరిగింది ఆ టెస్ట్ ద్వారా. ఇప్పుడు ఈ మెగా డిఎస్సి ఉపయోగిస్తున్నాడు కానీ వ్యాయామ ఉపాధ్యాయులకి స్కిల్ టెస్ట్ లేకుండా మామూలుగా ఫేక్ సర్టిఫికేట్లు అంటే ఫేక్ అంటే ఇప్పుడు మామూలుగా ఒక వ్యాయామ ఉపాధ్యాయుడు అంటే ఎలా ఉండాలి?
అంటే ఫేక్ సర్టిఫికేట్లు అంటే ఏంటవి?
వాడు ఉపాధ్యాయుడిగా చేయకపోయినా ముందు అసలు గ్రౌండ్కి వెళ్ళి వాడు ఆటలు ఉండాలి. ఆటలు లేనోడు పోయి సర్టిఫికేట్ తెచ్చుకుంటున్నాడు డబ్బులు పెట్టి. వాడు ఏదన్నా కొంచెం తెలివిగలడు అనుకో, వాడు వెళ్తున్నాడు. ఈ ఆటలు రాకుండా ఉన్నవాడు వెళ్తున్నాడు, ఆటలు వచ్చినవాడు అలాగే ఉండిపోతున్నాడు అనమాట. అది ఫేక్ సర్టిఫికేట్ల కింద తెచ్చుకోవటం.
అంటే మరి ఇప్పుడు రియల్గా ఉండేవాళ్ళు,
రియల్గా ఉండేవాళ్ళు వాళ్ళు కొంతమంది వెళ్తున్నారు, ఎక్కువ శాతం వాళ్ళే వెళ్తున్నారు. ఎందుకంటే వాళ్ళు బీటెక్ ఎంటెక్ చేసిన వాళ్ళు కొంచెం మా సబ్జెక్ట్ అప్లైడ్ సైన్స్ అనమాట. ఈ అప్లైడ్ సైన్స్ వల్ల అది కొంచెం వాళ్ళు ఈజీగా చేయగలుగుతున్నారు.
మరి కోచింగ్ సెంటర్ల మీద ప్రభుత్వం చర్యలు తీసుకోదా డబ్బులు కట్టి సర్టిఫికేట్లు ఇస్తే?
తీసుకుంటుంది, దాని మీద కూడా బాగా నిఘా పెట్టింది. ఈసారి అట్లాంటి ఏం జరగటానికి కూడా లేదు. nara lokesh గారు బాగా కట్టుదిట్టం చేశాడు,
మరి ప్రభుత్వం స్పందిస్తుంది అనుకుంటున్నారా మీకు? ఇప్పుడు స్పందించకపోతే ఏం చేస్తారు?
స్పందిస్తుంది అనుకుంటున్నాం. ఇదే ఇక ఇప్పుడు 2008లో రాజశేఖర రెడ్డి గారు చేశాడు. ఇప్పటికీ అది పూడ్చలేకపోతున్నాం. ఎందుకంటే అన్ని పోస్టులు ఒకసారికి ఇచ్చి ఫిజికల్ ఈవెంట్లు లేకుండా చేసి ఎగ్జామ్ నిర్వహించారు. ఇప్పుడు వాళ్ళు రిటైర్మెంట్ కాక చిన్న చిన్న వాళ్ళకి ఉద్యోగాలు వచ్చి అప్లై చేసిన వాళ్ళందరూ ఉద్యోగాలు వచ్చి ఇప్పుడు రిటైర్మెంట్ కాక వెనక తరానికి డిఎస్సి లేకుండా పోయింది.
మీరు ఏమనుకుంటున్నారు ఇప్పుడు మరి ప్రభుత్వాన్ని?
ఈ ఈ ఈ నిర్వహించే డిఎస్సిలో 30 మార్కులు ఈవెంట్లు పెట్టి 70 మార్కులు థియరీ పెట్టమంటున్నాం. అప్పుడు చదువుకున్నవాడికి న్యాయం జరుగుతుంది, ఈవెంట్లు ఉన్నవాడికి న్యాయం జరుగుతుంది. ఈవెంట్లు ఉన్నవాడు 30 మార్కులు ఈవెంట్లు కొట్టుకొని 70 మార్కుల్లో కూడా కొంత కొంత చదవాలి కదా, మరీ పూర్తి చదవకపోతే వాడికి కూడా రాదుగా. ఇప్పుడు 70 మార్కులు చదువుకున్నవాడు 70 మార్కులు పెట్టినా రాదు, కొద్దిగా ఈవెంట్లు పార్టిసిపేట్ చేయాలి. అప్పుడు ఇద్దరిని బ్యాలెన్స్ ఉన్న వాళ్ళే వెళ్తాడు ముందుకి. అప్పుడు చదువుకున్న వాడికి న్యాయం జరుగుతుంది, వీడికి న్యాయం జరుగుతుంది. ఈ ఉత్త ఈవెంట్లు ఉన్నవాడు ముందుకు పోలేడు, ఉత్త థీరీ ఉన్నవాడు ముందుకు పోలేడు. ఈ రెండు ఉన్నవాడే పోతాడు ముందుకి, అంతే కదా. అప్పుడు స్కూళ్ళల్లో మంచి నాణ్యమైన ఉపాధ్యాయుడు ఉంటాడు. పిల్లగాలికి గ్రౌండ్ వాలీబాల్ కానీ ఖోఖో కానీ ఏదైనా కానీ వాడు ముందు గ్రౌండ్ వేస్తాడు, ఏది మార్కింగ్ వేస్తే కోర్టులు వేస్తాడు.